You good evening. ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందామా? తెలుసుకునే ముందు please subscribe my channel. Dhanyalakshmi హాస్పిటల్లో ఇలా అంటూ ఉంటుంది, మాయా అందరినీ ఇలా మోసం చేస్తుంది అని అనుకోలేదు, దాన్ని అది గనక దొరికితే చావగొట్టేదాన్ని అని అంటుంది. అంతలో రుద్రాని మనం అలా చేస్తామనే తను ఎప్పుడో ఊరు వదిలి వెళ్ళిపోయి ఉంటుంది వదిన అని చెప్పి అంతలో ఈ టాపిక్ని ఎలా అయినా డైవర్ట్ చేయాలి అని చెప్పి ఇదంతా వాళ్ళ అన్నయ్య మీదకు మరలా మా రూట్ మారుస్తుంది. వాళ్ళ అన్నయ్యని ఇదంతా పక్కన పెడితే అన్నయ్య చూడండి ఈ వయసులో కూడా ఒక బిడ్డకి జన్మనిచ్చాడు, అన్నయ్య గురించి ఇలా ఎవరమైనా ఎక్స్పెక్ట్ చేయగలమా అని చెప్పి అంటుంది. ఇదంతా వింటున్న అమ్మమ్మ గారికి కోపం వచ్చి లేచి వెళ్ళి తన కొడుకు చంప పగలగొడుతుంది. నువ్వు ఒక మనిషివేనా? ఇంట్లో భార్య ఏమైపోతుంది? ఎలా అన్యాయం చేయాలనిపిస్తుంది నీకు? ఛీ, అయినా తల్లి తండ్రి మరదలు కొడుకులు కోడళ్ళు ఇంతమంది దృష్టిలో నువ్వేమైపోతావురా? ఆలోచించావా? ఛీ దుర్మార్గుడా, ఇలాంటి వాడిని నేను కన్నది. అందరూ ధర్మరాజు అంటుంటే తల్లిగా పొంగిపోయాను, ఏమైంది నీలో ఆ ధర్మం అనగానే అంతలో రాజ్ నానమ్మ ప్లీజ్ శాంతించు అంటాడు. అందుకు నువ్వు నోర్ముయ్, నీ తండ్రి చేసిన తప్పును కప్పిపుచ్చాలని దాచిపెట్టడానికి నీకు సిగ్గు అనిపించడం లేదా? మీ నాన్న చేసిన పనికి మీ అమ్మ పరిస్థితి చూశావుగా, అదే పరిస్థితి ఆ రోజు నీ భార్యకి వచ్చి ఉంటే వాడికన్నా నువ్వే ఎక్కువ దోషిలా మిగిలిపోయేవాడివి. నా మనవరాలు ధైర్యంగా తట్టుకుంది కాబట్టి సరిపోయింది. ఎవరికి వారు గొప్పవారిలా ఫీల్ అవుతున్నారేంటి? తండ్రి కొడుకులు ఇద్దరూ చేసిన త్యాగం ఏంటి? ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, నా కోడలు తిరిగి ఇంటికి రాలేదో నువ్వు శాశ్వతంగా ఇంట్లో అడుగు పెట్టలేవు, జాగ్రత్త. అంతలో కావ్య అమ్మమ్మ గారు మీరు కాస్త శాంతంగా ఉండండి అని చెప్పి అంటుంది. అనగానే ఈ ద్రోహుణ్ణి చూస్తేనే కోపం వస్తుందమ్మా, చేసిన పనికి నా పెద్ద కోడలు మూసిన కన్ను తెరవకుండా ఉంది అని ఏడుస్తూ ఉంటుంది. అంతలో డాక్టర్ గారు రాగానే రాజు ఎలా ఉంది మా అమ్మకి డాక్టర్ గారిని అని అడుగుతారు. నైట్ వరకు వెయిట్ చేసి చూసి ఎంజియోగ్రామ్ చేయాల్సి ఉంటుంది, అందరూ వెళ్ళండి, ఇంతమంది హాస్పిటల్లో ఉండకూడదు, ఎవరైనా ఇద్దరు మాత్రమే ఉండండి అని చెప్పి అంటుంది. అందుకు అందరూ సరే అని చెప్పి వాళ్ళ అమ్మమ్మను కూడా ఇంటికి పంపించాలని చెప్పి రాజు పంపిస్తాడు. కావ్య నేను ఉంటాను అనగానే కావ్యని రాజు పక్కకు తీసుకుని వచ్చి ఇదంతా జరగటానికి కారణం నువ్వే, మా అమ్మ పరిస్థితి ఇలా అవ్వడానికి కారణం నువ్వే అని చెప్పి తిడతాడు. మీరు కాస్త నా మాట వినండి అని చెప్పి అంటుంది. ఏం వినాలి? నువ్వు నోర్మి, నో అబ్జెక్షన్ లెటర్ మీద నువ్వు సైన్ చేయబట్టి ఇక్కడ దాకా వచ్చి ఈ పెళ్లి దాకా తెచ్చావు, నువ్వే కదా తెచ్చింది. ఈరోజు మా నాన్న పరిస్థితి ఇలా మారడానికి కారణం నువ్వు కాదా? ఒకవేళ మా అమ్మకు ఏమైనా అయితే జీవితంలో నేను నీ మొహం చూడను అని చెప్పి వెళ్ళిపోతాడు. అంతలో ఇంట్లో కళ్యాణ్తో అనామిక అయ్య బాబోయ్ రాజు ఏదో చేశాడు అనుకుంటే మామయ్య గారు చేసిన పని చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంది, అయినా ఆయన వయసేంటి, ఆయన చేసిన పనేంటి అని తలుచుకుంటేనే ఒంటిపై తేళ్లు జర్రులు పాకినట్లు ఉంది అనగానే కళ్యాణ్ తనను తిడతాడు. ఇంతలో హాస్పిటల్లో రాజ్ నాన్నగారు సూసైడ్కి ట్రై చేయగానే రాజు కావ్యలు ఆపి డాక్టర్ని పిలవగానే డాక్టర్ నచ్చజెప్పి చేతికి కట్టుకట్టి వెళ్ళిపోతాడు. ఇంతటితో సీరియల్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో అపర్ణ కళ్ళు తెరుస్తుందా, తెరిస్తే ఏం మాట్లాడుతుంది, కావ్య అసలైన మాయ గురించి చెప్తుందా అనేది రేపు చూద్దాము. అప్పటి వరకు వెయిట్ చేయండి. Please subscribe my channel.